తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్, ఫలితము సేయుమయ్యా నిన్ను ప్రార్థన చేసెదయేకదంత. నా వలపలి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండుమీ, తలపున నిన్ను వేడెదను నా తలపున నిన్ను వేడెదను దైవగణాధిపలోకనాయక. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అమ్మలగన్నయమ్మ ముదు ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధీచ్యుత మహత్వ కవిత్వ పటి పటుత్వ సంపదల్. యాదేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమో నమః. నమస్తస్యై నమస్తస్యై నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీంమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, మనం శ్రీమద్దేవీ భాగవతంలో ఐదవ భాగంలోకి ప్రవేశించాం. ఇది ద్వితీయ స్కంధం. నిన్నటి రోజున మనం వ్యాస మహర్షి యొక్క జననం, తర్వాత భీష్మాచార్యుడి యొక్క వృత్తాంతం, సత్యవతి వృత్తాంతం, అలాగే ధృతరాష్ట్రుడు పాండురాజుల యొక్క జననం, తర్వాత పాండవుల యొక్క జననం, అలాగే మహాభారత యుద్ధం, దాంట్లో బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని విడిచిపెట్టినటువంటి ఆ యొక్క ద్రౌణి అయినటువంటి అశ్వత్థామ యొక్క ప్రతాపం వల్ల ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి శిశువు మరణిస్తే శ్రీకృష్ణ భగవానుడు ఆ శిశువుని మళ్ళా బతికించి చేశాడు. ఆ పిల్లవాడి పేరే పరీక్షిత్తు అని మనం చెప్పుకున్నాం. ఆ పరీక్షిత్తుకి రాజ్యం ఇచ్చి ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించినటువంటి పాండవులు మరి వాళ్ళు స్వర్గారోహణ చెందారు, వెళ్ళిపోయినారని మనం నిన్నటి రోజు చెప్పుకున్నాం. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా తన దివ్యమైన భవ్యమైన అవతారాన్ని ఈ భూమి నుండి ఉపసంహరించాడు అని కూడా మనం తెలుసుకున్నాం. ఈ రోజున పరీక్షిత్తు యొక్క వృత్తాంతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరీక్షిత్తు సింహాసనం అధిష్ఠించాడు. ధర్మబద్ధంగా జాగరూకుడై అరవై సంవత్సరాల పాటు పరిపాలన చేశాడు. ఒకరోజు మృగయా వినోదం కోసం అడవికి వెళ్ళాడు. ఇక్కడ వంశంలోనే ఇది ఆచారంగా వస్తుంది. శంతను మహారాజు అడవికి వెళ్ళ వెళ్ళటం వల్లనే గంగాదేవి తటస్థపడింది. తదనంతరం సత్యవతీ దేవిని వివాహం చేసుకున్నాడు. అలాగే పాండురాజు కూడా అడవికి వెళ్ళి జింకల రూపంలో విహరిస్తూ ఉన్నటువంటి ఆ కిందమ మహర్షిని పడగొట్టి శాపోపహతుడైనాడు. ఇప్పుడు అదే వంశంలో ఉన్నటువంటి ఈ పరీక్షిత్తు అంటే ధర్మరాజు యొక్క మనవడు, అర్జునుడి యొక్క కొడుకు బిడ్డ. అటువంటి ఈ పరీక్షిత్తు అడవికి వెళ్ళాడు. ఒక మృగాన్ని వెంబడిస్తూ వెళ్ళాడు. అది తప్పించుకున్నది. ఈయన బాగా అలసిపోయాడు, గొంతు తడారిపోతుంది. అక్కడ ఒక ముని యొక్క ఆశ్రమం కనపడింది. ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన పేరు శమీక మహర్షి. ఆయన ధ్యానంలో ఉన్నాడు. ఓ ముని, ఓ ముని, దప్పికవుతోంది, మంచినీళ్లు మంచినీళ్లు అన్నాడు. ఆయన ఉలకలేదు, పలకలేదు. సమాధి స్థితిలో ఉన్నవాడు పలుకుతాడా? కానీ ఈయన దాహార్తి వల్ల ఆ మృగం తప్పించుకుందు అనేటువంటి కోపం, ఈ రెండూ ఉన్నటువంటి రాజు అలాంటి పరిస్థితికి వచ్చేశాడు. కోపం వచ్చేసింది.
దీనికి కూడా ఒక కారణం చెప్తారు, ఎందుకు ఆ రోజు ఆ విధంగా జరిగింది అని. ఒకానొక సందర్భంలో కలిపురుషుడు విజృంభించడానికి వస్తే ఆ కలిని నిగ్రహించాడు ఈ యొక్క పరీక్షిత్ మహారాజు. అయ్యా, యుగం నాది, మరి నన్ను నిరోధిస్తే ఎట్లా అంటే ఒక ఐదు స్థానాలు ఇచ్చాడు. వాటిల్లో బంగారం కూడా ఒకటి. బంగారంలో కలి ఉంటాడు. ఏ బంగారంలో ఉంటాడు? మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులో ఉండడు, ఆ బంగారంలో ఉండడు. దొంగతనంగా బంగారం పట్టుకొస్తే దాంట్లో కలిపురుషుడు ఉంటాడు, వాడికి దానివల్ల ప్రమాదం జరుగుతుంది. సరే, అలనాడు ఈ భీముడు, అర్జునుడు, మరి అలాగే ఈ కృష్ణుడు ముగ్గురు వెళ్ళి ఆ జరాసంధుడిని చంపేసి వాడి కోశాగారంలో ఉన్నటువంటి సొమ్ముతో పాటు ఒక ఒక కిరీటం కూడా పట్టుకొచ్చాడు. ఆ కిరీటం వాడు ఆ జరాసంధుడు సంహరించినటువంటి అనేక వందల మంది రాజుల యొక్క ఆ కిరీటాలలో ఉన్నటువంటి కొంచెం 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 బంగారం అంతా తీసి వాడు కిరీటం చేయించుకున్నాడు. అది పట్టకొస్తే వద్దన్నాడు కృష్ణుడు. కానీ కృష్ణుడికి తెలియకుండా తెచ్చాడు. ధర్మరాజు దాన్ని ఒక సంచిలో మూటగట్టించి అది భద్రం చేయించాడు. కానీ ఈ రోజున ఈ వేటకు బయలుదేరినటువంటి మన పరీక్షిత్ మహారాజు ఆ కిరీటాన్ని పెట్టుకొని బయలుదేరాడు. అప్పుడు కలిపురుషుడికి ఛాన్స్ వచ్చింది. వెంటనే ఈ నెత్తినెక్కాడు, ఆవహించాడు కలిపురుషుడు. దీనివల్ల ఇతను విచిత్రంగా ప్రవర్తించాడు. అప్పటి వరకు ధర్మాత్ముడుగా ఉన్నటువంటి వాడు ఈ కలిపురుషుడి యొక్క విజృంభణ వల్ల, తనలో ఆవహించడం వల్ల అక్కడే చచ్చిపడి ఉంది ఒక పాము. దాన్ని తన వింటి యొక్క కొమ్ముతోటి పైకి లేపాడు. దాన్ని దండలాగా ఆ తపస్సు చేసుకుంటున్నటువంటి మునీశ్వరుడు యొక్క మెడలో వేసేసి వెళ్ళిపోయాడు తన నగరానికి. అక్కడ ఆడుకుంటూ ఉన్నటువంటి ఆ ముని బాలకులు చూశారు చచ్చిపోయిన సర్పాన్ని మెడలో ఉండటం. వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ తపస్సు చేసుకుంటున్నటువంటి మహర్షి కొడుకున్నాడు, వాడి పేరు శృంగి, వాడికి చెప్పారు. వాడికి భయంకరమైన కోపం వచ్చింది. నా తండ్రి మెడలో ఎవడైతే చనిపోయినటువంటి పాముని వేశాడో ఆ పాపాత్ముడు ఇవాటి నుంచి ఏడవ రోజు తక్షకుడు అనేటువంటి భయంకరమైన సర్పంతో కాటు వేయబడి మరణించుగాక అని శాపం పెట్టాడు. ఈ వార్త రాజుగారికి తెలిసింది, పరీక్షిత్తుకి. అప్పుడు గ్రహించాడు తన తప్పు. పెద్దలందరినీ సమావేశపరిచాడు. ఉపాయం చెప్పమని అందరినీ అడిగాడు, ఇటు ఈ చావు నుంచి తప్పించుకోవడానికి. పరీక్షిత్ అంటున్నాడు, స్వామి, బ్రాహ్మణ శాపం అప్రతిహతమైందే, నాకు మృత్యు అనివార్యమే అయినా కూడా సాధ్యమైనంత వరకు తప్పించుకునే ప్రయత్నం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి కదా. కాబట్టి ఎంతో ప్రతిభ ఉన్నటువంటి మీరు ఏదైనా ఉపాయం నాకు చెప్పి ఈ కార్యం సిద్ధించేటట్టుగా చూడండి. పాము కరిచి పూర్వం పాము కరిచి మరణించినటువంటి తన యొక్క భార్యని, కాబోయే భార్యని ఒక ముని రక్షించుకున్నాడు. ఆ సందర్భంలో తన ఆయుర్దాయంలో సగమిచ్చి బతికించుకున్నాడని నేను ఒక కథ విన్నాను. కాబట్టి కార్యం సిద్ధించేదాకా ప్రయత్నం చేయాలి. అప్పటికీ ఆ కార్యం సిద్ధించకపోతే దైవం అనుకూలించలేదని మనస్సును మనం ఊరడించుకోవచ్చు అన్నాడు. దీనికి ఎనిమిదో అధ్యాయంలో ముప్పై తొమ్మిదో శ్లోకం చెప్పాడు. ప్రయత్నశ్చోద్యమే కార్యో యదా సిద్ధిం నయాతి తత్ తదా దైవం స్థితం చేతి చిత్తమాలంబయేత్ బుధః. కాబట్టి కార్యం సిద్ధించేదాకా ప్రయత్నం చేయాల్సిందేను, అప్పటికీ సిద్ధించకపోతే దైవం మనకి అనుకూలించటం లేదు అని సరిపెట్టుకోవచ్చు అన్నాడు. ఈ మాట విన్నారు మంత్రులు. వాళ్ళు ఒక ప్రశ్న వేశారు. మహారాజా, కాబోయే భార్యని రక్షించుకున్నాడు అని చెప్పారే ఒక బ్రాహ్మణుడు, ఆ మునీశ్వరుడు కథ మాకు చెప్పండి అన్నారు. అందు అందుకనే ఈ భా ఈ పురాణాలలో కథలలో ఉపకథలు వస్తుంటాయి, ఉపాఖ్యానాలు, మూల కథ సాగుతుంటుంది, దాంట్లో ఇట్లాంటి కథలు వస్తాయి. ఇది మహాభారతంలో కూడా ఉంది ఈ కథ. ఓ మంత్రులారా, పూర్వం భృగు మహర్షి అనేటువంటి ఆయన ఉన్నాడయా. ఆయన భార్య పులోమ, ఆయనకు ఒక కొడుకున్నాడు, వాడి పేరు చవనుడు. ఆ చవనుడు శర్యాతి అనేటువంటి రాజుగారు కూతురైనటువంటి సుకన్యని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకు ఒక కొడుకు పుట్టాడు, అతడి పేరు ప్రమతి. అతడు కూడా గొప్ప తాపసేను.
ఆయన ప్రతాపి అనేటువంటి ఒక కన్యని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ ఒక ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పేరు రూరుడు రూరుడు. అతడు కూడా గొప్ప తపస్వే. ఇలా ఉండగా అక్కడికి దగ్గరలో స్థూలకేశుడు అనేటువంటి ఒక మహర్షి ఉన్నాడు. ఆయన కూడా తపస్వి, ధర్మాత్ముడే, సత్యసంధుడు. పైగా పూర్వం మేనక అనేటువంటి ఒక అప్సరస గంధర్వుడైనటువంటి విశ్వా విశ్వావసువు అనేటువంటి వాడి వల్ల గర్భవతి అయి ఒక ఆడపిల్లను ప్రసవించి ఈ స్థూలకేశుడు ఆశ్రమం దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయింది. పాపం ఆ అనాథ శిశువును చూ చూచి జాలిపడి ఈ స్థూలకేశుడు పెంచి పెద్ద చేశాడు. ఆ అమ్మాయికి ప్రమద్వర అనేటువంటి పేరు పెట్టాడు. అమ్మాయికి పేరు ప్రమద్వర. ఆ ప్రమద్వర యవ్వనవతి అయి పెళ్లిడికొచ్చింది. ఒక రోజున మన రురుడు ఆశ్రమంలో తిరుగుతూ ఉన్నటువంటి ఆ అమ్మాయిని చూచి, ఆహా ఎంత సుందరి, ఈమె నాకు భార్య అయితే ఎంత బాగుంటుంది అని అనుకున్నాడు. ఇంటికి వచ్చాడు. అన్యాపదేశంగా ఉంటున్నాడు. వాళ్ళ నాన్నగారు గమనించాడు. ఏంట్రా అబ్బాయ్ అని కదిపాడు. అప్పుడు రురుడు అసలు విషయం చెప్పాడు. నాన్నగారు, నేను ప్రమద్వర అనేటువంటి ఒక అమ్మాయిని చూచాను, స్థూలకేశుడు గారి యొక్క ఆశ్రమంలో ఉన్నది. ఆ అమ్మాయి మీద నేను మనసు పడ్డాను, ఆ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేసేటట్టుగా చూడండి అన్నాడు. సరే, వెంటనే ఈయన ఆశ్రమానికి వెళ్ళాడు స్థూలకేశుడి దగ్గరికి. ఈ రురుడు యొక్క తండ్రి ప్రమతి వెళ్ళి ఆయన అడిగాడు, అయ్యా మా అమ్మాయి మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి, మీ అమ్మాయిని మా కోడలిగా చేసుకోవాలనుకుంటున్నాము అన్నాడు. ఆ రోజుల్లో పద్ధతి అది. ఇవాళ ఏంటి పద్ధతి? అమ్మాయి గలవాళ్ళు సంబంధాలు ఎత్తుక్కుంటున్నారు, అలాగే దొరక్క అబ్బాయి గలవాళ్ళు కూడా ఎత్తుక్కుంటున్నారు. ఆ రోజుల్లో ఏంటంటే కన్యావరణం అనేటువంటి ఒక విధానం. ఆ విధానం ప్రకారం మరి అమ్మాయి కోసం అబ్బాయి గల వాళ్లే ఒక ఐదుగురిని పంపించి వెతికిచ్చి మంచి పిల్లని చూసుకొని రమ్మనేవాళ్ళు. ఇప్పటికీ పెళ్లిళ్లలో ఆ తంతు జరుగుతుంది, కన్యావరణం అనేటువంటిది. ఒక ఐదుగురికో ముగ్గురికో తాంబూలాలు ఇస్తారు దక్షిణ సహితంగా.